హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? Success begins in the mind. విజయం అనేది మన మనస్సులోనే స్టార్ట్ అవుతుంది. చాలాసార్లు మనం ఆగిపోవడానికి కారణం మనం సరిగ్గా కష్టపడకపోవడం లేదా మనకి టాలెంట్ లేకపోవడం కాదు. మన లోపల ఎక్కడో లోతుగా దాగి ఉన్న ఒక అడ్డుగోడ. అది పాత జ్ఞాపకమైనా కావచ్చు, మనల్ని వెనక్కి లాగుతున్న ఒక డౌట్ అయినా కావచ్చు, లేదంటే మనం నిజమని నమ్మిన ఒక సెల్ఫ్ లిమిటింగ్ బిలీఫ్, అది ఏదైనా అవ్వచ్చు. మన కెరియర్లో, రిలేషన్షిప్స్లో లేదా పర్సనల్ గోల్స్లో ఎంత కష్టపడినా ఈ కనిపించని అడ్డుగోడలు మనల్ని ఒక ఫ్రస్ట్రేషన్ సైకిల్లోకి నెట్టేస్తాయి. అందుకే the real breakthrough comes when we challenge those beliefs. మనం ఆ నమ్మకాల్ని ప్రశ్నించి వాటి స్థానంలో మన ఎదుగుదలకు ఉపయోగపడే కొత్త నమ్మకాల్ని పెట్టుకున్నప్పుడే అసలు మార్పు అనేది వస్తుంది. సో ఇదంతా నేను ఎందుకు చెప్తున్నా, దానికి ఒక కారణం ఉంది. అదే ఈ పుస్తకం believe it to achieve it. ఈ పుస్తకం సరిగ్గా ఇదే చెప్తుంది. మిమ్మల్ని వెనక్కి లాగుతున్న ఆలోచనలు, ఎమోషన్స్ని ఎలా బయటపెట్టాలో చూపిస్తుంది. ఆ తర్వాత వాటిని విజయాన్ని సాధించడానికి అవసరమైన ఫ్యూయల్గా, శక్తిగా ఎలా మార్చుకోవాలో కూడా చెప్తుంది. ఈ పుస్తకంలో చాలా ప్రాక్టికల్ టూల్స్ ఉన్నాయి, ఎప్పటికీ పనిచేసే ప్రిన్సిపల్స్ ఉంటాయి, ఇంకా పవర్ఫుల్ ఎక్సర్సైజులు చాలా ఉంటాయి. అండ్ ఇవన్నీ కూడా మనలోని హిడెన్ ఎనర్జీని బయటకు తీసుకొస్తాయి అండ్ ఆపలేని అన్స్టాపబుల్ కాన్ఫిడెన్స్ని మనకి ఇస్తాయి. ముందుగా believe in yourself and the rest will follow. So నమ్మకంతో ఈ వీడియో చూడండి, అనుకున్నదంతా సాధిస్తారు. ముందుగా your thoughts are your world. మన లైఫ్లో ఒక మంచి గిఫ్ట్ మనకుంది, అదే consciousness. The ability to think deeply, reason clearly and create freely. Consciousness అంటే స్పృహ, లోతుగా ఆలోచించే, క్లియర్గా అర్థం చేసుకునే, ఫ్రీగా కొత్తగా సృష్టించే శక్తి మనకుంది. మనం గనక ఒక సక్సెస్ఫుల్, సాటిస్ఫైయింగ్ లైఫ్ని కోరుకుంటే మనలో ఉన్న ఈ కాన్షియస్నెస్ పవర్ని తక్కువ అంచనా వేయకూడదు, వృధా దాన్ని చేయకూడదు. ఆ శక్తిని పూర్తిగా మనం వాడుకోవాలంటే మనం ఉద్దేశపూర్వకంగా ఆలోచించాలి, సక్సెస్ అవ్వాలి అనే ఆలోచించాలి. మనం సక్సెస్ అవ్వాలి అన్న దృఢ సంకల్పం ఉంది చూసారా, దాని మీదే మన నమ్మకాలను పెట్టుకోవాలి. మనం ఏ ఆలోచనలకి మనసులో చోటివ్వాలి అనేది మనమే డిసైడ్ చేసుకోవాలి. నిజం చెప్పాలంటే చాలామంది తాము ఎవరో, ఎక్కడికి వెళ్తున్నారో ఆలోచించడానికి కూడా టైం తీసుకోరు. దానికి బదులుగా వాళ్ళు ఎలాంటి ఉద్దేశం లేకుండా జీవితంలో అలా ఫ్లోట్ అయిపోతూ వెళ్ళిపోతూ ఉంటారు. దొరికిన మొదటి జాబ్లో జాయిన్ అయిపోతారు, దొరికిన రిలేషన్షిప్లో పడిపోతారు, ప్లాన్ లేకుండా డబ్బు ఖర్చు చేస్తారు, ఆలోచించకుండా సలహాలు ఫాలో అయిపోతారు. ఇలాంటి జీవితం ఎలా ఉంటుందంటే, మనం ఎగ్జిబిషన్లో చూసే ఉంటాం, బంపర్ కార్ రైడ్లు అంటారు చూసారా, అటు నుంచి ఒకడు గుద్దేస్తాడు, ఇటు నుంచి ఒకడు గుద్దేస్తాడు, వెనకాల నుంచి ఒకడు గుద్దేస్తాడు. మనకి ఒక పాత్ ఉండదు, ఒక వే ఉండదు, ఆడు ఈడు గుద్దకుండా ఉంటే చాలన్నట్టు మనం వెళ్తూ ఉంటాం. సేమ్ మన లైఫ్ కూడా అలాగే ఉంటుంది. ఎవరో వచ్చి గుద్దుతూ ఉంటారు, దాన్ని బట్టి మనం వెళ్తూ ఉంటాం. సో మనం చేయాల్సిందేంటి, ఆలోచనల్ని మార్చుకోవాలి. We should change our thoughts. గుర్తుంచుకోండి, మీ ఆలోచనలకి సృష్టించే శక్తి ఉంది, వాటి నుంచే అంతా మొదలవుతుంది. So Change the way you think and your entire world begins to shift. మీరు ఆలోచించే విధానాన్ని మార్చుకుంటే మీ ప్రపంచం మొత్తం మారడం స్టార్ట్ అవుతుంది. ఇక్కడే మనం law of cause and effect గురించి తెలుసుకోవాలి. సంతోషంగా సక్సెస్ఫుల్గా ఉన్నవాళ్ళు ఏం చేస్తారో మీరు కూడా అదే కన్సిస్టెంట్గా చేస్తే మీకు కూడా అలాంటి ఫలితాలే వస్తాయి. ఇది లక్కో కోఇన్సిడెన్సో కాదు. మనం మంచిగా తిని ఎక్సర్సైజ్ చేసి మన బాడీని జాగ్రత్తగా చూసుకుంటే మనం ఆరోగ్యంగా ఎనర్జెటిక్గా ఉంటామని మనకు తెలుసు. మన మైండ్ సెట్ కూడా ఇదే వర్తిస్తుంది. మన మనస్సు అనే మట్టిలో పూలొచ్చే విత్తనాలు నాటితే పూలు వస్తాయి, కలుపు మొక్కలు వచ్చే విత్తనాలు నాటితే కలుపు మొక్కలే వస్తాయి. So law of cause and effect ఏం చెప్తుంది? మనం కొన్ని మంచి ఆలోచనలతో మొదలు పెడితే మంచి జరుగుతుంది, చెడు ఆలోచనలతో మొదలు పెడితే చెడే జరుగుతుంది. You become what you think. Success అయిన వాళ్ళు తమ టైంలో ఎక్కువ భాగం వాళ్ళకి ఏం కావాలి, దాన్ని ఎలా సాధించాలి అనే దాని గురించి ఆలోచిస్తారు. ఎంత ఎక్కువ ఫోకస్ చేస్తే అన్ని కొత్త ఐడియాలు వాళ్ళకు వస్తాయి, అన్ని ఎక్కువ యాక్షన్స్ వాళ్ళు తీసుకుంటారు, అంత త్వరగా విజయం కూడా సాధిస్తారు. వాళ్ళ జీవితం పెరుగుదల, గ్రోత్, విజయాలతో, సక్సెస్తో కూడిన ఒక పైకి వెళ్ళే స్పైరల్లా మారుతుంది. మీరు ఎక్కువ టైం దేని గురించి ఆలోచిస్తున్నారు, మీరు కూడా అదే అవుతారు. మీ నమ్మకాలే మీ రియాలిటీని నిర్ణయిస్తాయి. మీరు మిమ్మల్ని తక్కువ సామర్థ్యం ఉన్నవారిగా లేదా అదృష్టం లేని వారిగా భావిస్తే ఆ ఆలోచనలు, ఈ చాయిస్లు ఇవన్నీ కూడా మీ మీద ఎఫెక్ట్ని చూపిస్తాయి, మిమ్మల్ని అక్కడే ఆపేస్తాయి. మీ వల్ల ఇది కాదు అనుకుంటే మీ వల్ల ఇది కాదు, నా వల్ల కాదు అనే ఒక సెల్ఫ్ లిమిటింగ్ బిలీఫ్ ఉంది చూసారా, దాన్ని ప్రశ్నించడం స్టార్ట్ చేసిన వెంటనే కొత్త ధనానికి అవకాశం దొరుకుతుంది, కొత్త డైరెక్షన్లో ఎదగడం మొదలు పెడతాం. అప్పుడు మీకు తెలుస్తుంది, మీ కంటికి కనిపించని ఆ అడ్డుగోడలు ఉన్నాయి చూసారా, అవన్నీ బలమైన గోడలు కాదు, చాలా పలచని దుప్పట్లని మీరు తెలుసుకుంటారు, ఒక కర్టెన్ అని మీరు తెలుసుకుంటారు. దీనికోసం ఈ పుస్తకంలో రచయిత ఒక సింపుల్ ఎక్సర్సైజ్ చెప్పారు. మీ ఆలోచనల్ని ట్రాక్ చేయండి. ఒక నోట్బుక్ తీసుకోండి. మీరు ఏదైనా నిర్ణయం తీసుకునేటప్పుడు పాజిటివ్గా ఆలోచిస్తున్నారా లేదంటే ఆటోమేటిక్గా నెగిటివ్గా ఆలోచిస్తున్నారా అనేది ఒకసారి గమనించండి. రోజు రాసుకోండి. రోజు రాత్రి పడుకునే ముందు, నిద్రపోయే ముందు ఒకసారి కూర్చుని చూడండి, మీరు నెగిటివ్గా ఆలోచిస్తున్నారా పాజిటివ్గా ఆలోచిస్తున్నారా మీకు అర్థమవుతుంది. అండ్ గుర్తుంచుకోండి, ఇదంతా ఎందుకు? Because habits can be changed. చిన్నప్పుడు మనల్ని విమర్శించడం లేదా శిక్షించడం వల్ల మనలో చాలామందికి ఫెయిల్యూర్ అండ్ రిజెక్షన్ అంటే భయాలు వచ్చేస్తాయి. నేను చేయలేను అనే వాయిస్ లేదా ఎప్పుడు ఇతరుల అంగీకారం, వేరే వాళ్ళు మనకి వ్యాలిడేషన్ ఇవ్వాలి అని మనం కోరుకుంటాం. మీకు కూడా ఇలాంటి అలవాట్లు ఉంటే ఇవన్నీ దానివల్ల ఏర్పడ్డవే. కానీ అలవాట్లను మనం మార్చుకోవచ్చు, ఇది మర్చిపోకండి. వాటి గురించి మనకి తెలిస్తే, మన అలవాట్లు ఎలా ఉన్నాయో మనకి తెలిస్తే మనం కాన్షియస్గా కొత్త రెస్పాన్సులు మనం మన మైండ్కి ఇవ్వచ్చు. అప్పుడు మనల్ని మనం కొత్తగా నిర్మించుకోవచ్చు. No matter what your past looks like, you can reshape it. మీ గతం ఎలా ఉన్నా దాన్ని మీరు మార్చుకోగలరు.
మీరు మీ సెల్ఫ్ ఎస్టీమ్ని, మీ ఆత్మ గౌరవాన్ని క్రమక్రమంగా పెంచుకుంటూ వెళ్ళొచ్చు. మంచి నమ్మకాలను పెంచుకుంటే మీ డెవలప్మెంట్, మీ అభివృద్ధి మీ కంట్రోల్లోకి వచ్చేస్తుంది. మీరు మిమ్మల్ని ఎంత ఇష్టపడితే మీ జీవితం అంత మెరుగ్గా మారుతుంది. ఇది కేవలం ఊహల్లో తేలిపోవడం కాదు. మీరు కోరుకున్న జీవితంతో, మీ ఆలోచనలతో, మీ నమ్మకాలతో, మీ పనులతో మీరు ముందుకు వెళ్తే ఇవన్నీ అలైన్ అయిపోతాయి. మీకు వచ్చే సహజమైన ఫలితమే ఇది. How to keep the mind at peace. William Glasser అనే ఒక సైకియాట్రిస్ట్ ఫుల్లీ ఫంక్షనింగ్ పర్సన్ అని ఒక విషయం చెప్పాడు. దాని గురించి ఏం చెప్తున్నారంటే, ఈ ఫుల్లీ ఫంక్షనింగ్ పర్సన్ అనే వ్యక్తి తను గురించి తాను కంఫర్టబుల్గా ఫీల్ అవుతాడు. ఎదుటి వారిని నిందించకుండా కాన్ఫిడెంట్గా ఉంటాడు. నిజాయితీగా, ఆనందంగా, ఆప్యాయంగా కనిపిస్తాడు. మనం కూడా ఈ ఫుల్లీ ఫంక్షనింగ్ పర్సన్ లాగా ఉండాలి. మన లక్ష్యం ఇది. అంటే ఇతరుల నుంచి ఎప్పుడూ అప్రూవల్ కోరుకోకూడదు. వాడు కరెక్ట్ అంటే నేను కరెక్ట్ అని మనకి వ్యాలిడేషన్ అక్కర్లేదు. మన సొంత విలువలకు అనుగుణంగా జీవించే ఒక మెచ్యూర్డ్ పర్సనాలిటీ మనకి రావాలి. సో దానికోసం మీరేం చేయాలి? Be comfortable in your own skin. మనల్ని వెనక్కి లాగేది ఏంటి? మనలోని నెగిటివ్ ఎమోషన్స్. ఈ ప్రతికూల భావోద్వేగాలు, ఈ నెగిటివ్ ఎమోషన్స్ వల్లే మనం వెనక్కి వెళ్ళిపోతున్నాం. ఈ నెగిటివ్ ఎమోషన్స్ చాలా వరకు చిన్నప్పుడే, ముఖ్యంగా పదే పదే విమర్శించడం, లేకపోతే మనల్ని ఒకడు తిట్టడం వల్ల మనలో నాటుకుపోతాయి. పిల్లలు పెరిగే కొద్దీ భయం, అనుమానం, కోపం, అసూయ, ఏమున్నా కూడా ఇంకా సరిపోవడం లేదనే భావన, ఇనాడిక్వసీ పెద్దయ్యాక ఇంకా పెరిగిపోతూ ఉంటాయి. ఈ భావాలే మనం ఈ ప్రపంచాన్ని చూసే విధానాన్ని, ఈ ప్రపంచంతో మనం వ్యవహరించే విధానాన్ని నిర్ణయిస్తాయి. మన ఎదుగుదలకి అడ్డుగోడలుగా ఇవి మారతాయి. మరి ఈ నెగిటివ్ ఎమోషన్స్ని ఫీడ్ చేస్తున్న విషయాలేంటి, అది ఇప్పుడు తెలుసుకుందాం. 5 factors feeding negative emotions. ముందుగా జస్టిఫికేషన్. మనసులో ఉండే లాయరే జస్టిఫికేషన్, మన ఇన్నర్ లాయర్ అనమాట. మనం ఎందుకు కోపంగా ఉండాలి, మనం వాడి మీద ఎందుకు పగ పెంచుకోవాలి, మనకి ఎందుకు వీడి మీద ద్వేషం ఉండాలి అనే దానికి మన లాయర్ వచ్చి మనకు చెప్తూ ఉంటాడు. చూడు, ఆడిలా చేశాడు, ఆడిని కొట్టు, ఆడిలా చేశాడు, ఆడి మీద పగ పెంచుకో, ఇలా చెప్తూ ఉంటారు. ఇదే జస్టిఫికేషన్. ఏ తప్పు చేసినా జస్టిఫై చేసుకుంటారనమాట. రెండోది ఐడెంటిఫికేషన్. దేన్నైనా మరీ వ్యక్తిగతంగా తీసుకోవడం. చిన్న తేడా వచ్చినా అది మనపై జరిగిన దాడిలా మనం భావిస్తాం. అక్కడెక్కడో ఏదో జరిగింది, ఆ మనల్నే అంటున్నాడు, ఆడెవడో ఏదో మాట్లాడుతున్నాడు, ఆ మనల్నే అంటున్నాడు అని మనం ఫీల్ అయిపోతాం. మూడవది హైపర్ సెన్సిటివిటీ. ఇతరుల నుంచి ఎప్పుడూ కూడా ప్రశంసలు కావాలని కోరుకుంటాం. ఒకడు మనల్ని మెచ్చుకున్నాడంటే మనం ఆకాశంలోకి వెళ్ళిపోతాం. ఒకడు మనల్ని చిన్నగా తిట్టాడు, చిన్న విమర్శ చేశాడంటే దడేలని కుంగిపోతాం. ఇది చాలా అలసట కలిగించే అలవాటు. అలసట కలిగించే అలవాటు అని ఎందుకంటున్నారు తెలుసా? మనం ఎప్పుడూ వేరేవాడి గురించే ఆలోచిస్తూ ఉంటే, వేరేవాడు నన్ను అన్నాడా, వేరేవాడు నన్ను పొగిడాడా అని ఆలోచిస్తుంటే మెంటల్గా మనం అలసిపోతాం. అందుకే అలసట కలిగించే అలవాటు ఇది. నాలుగోది జడ్జిమెంటలిజం. ఇతరులను తప్పుపట్టే ఈ అలవాటు చివరికి నెగిటివిటీతో మనల్నే కిందకి లాగేస్తుంది. వేరేవాడు ఇది, వేరేవాడు అది, వేరేవాడు ఇది, వేరేవాడు అది అని మనం ఆలోచిస్తూ ఉంటే, మనం జడ్జిమెంటల్గా మారిపోయి ప్రతి ఒక్కరిని జడ్జ్ చేస్తూ ఉంటే రేపొద్దున మనల్ని మనం జడ్జ్ చేసుకుంటాం. అండ్ జనాలు కూడా మనల్ని ఇలాగే జడ్జ్ చేస్తారు. అండ్ దీనివల్ల మెంటల్గా డిస్టర్బ్ అయిపోతాం, నెగిటివ్ ఎమోషన్స్ని క్యారీ చేయడం మొదలు పెడతాం. ఐదోది రేషనలైజేషన్.
తప్పు నిర్ణయాలను కవర్ చేయడానికి లేదా పరిస్థితులను నిందించే మెంటల్ జిమ్నాస్టిక్సే ఇది. ఇది నిజం నుంచి తప్పించుకోవడానికి చేసే ప్రయత్నం. ఒక తప్పు జరిగింది, బాధ్యత తీసుకోవడానికి మనకు ప్రాబ్లం ఉంది, మనం తీసుకోం. మనం బాధ్యత తీసుకోకుండా మనం చాలా రేషనల్గా ఆలోచిస్తాం. వాడి వల్ల తప్పు జరిగింది, వీడి వల్ల తప్పు జరిగింది, నాదేం తప్పు లేదు అని మనల్ని మనం కాపాడుకుంటాం. ఈ అన్నిటి నుంచి మనం బయటపడాలంటే గుర్తుంచుకోండి, ఫ్రీడమ్ కమ్స్ విత్ రెస్పాన్సిబిలిటీ. దాదాపు అన్ని నెగిటివ్ ఎమోషన్స్, మనం పైన మాట్లాడుకున్న ఈ 5 నెగిటివ్ ఎమోషన్స్ మూలంలో కోపం, యాంగర్ ఉంటుంది. కోపానికి మూలం ఏంటో తెలుసా? బ్లేమ్, వేరే వాడిని నిందించడం. అండ్ వీటన్నిటి నుంచి మనం బయటపడాలంటే ఇతరులపై వేలెత్తి చూపడం మానేసి మన శ్రేయస్సు, మన వెల్బీయింగ్ కోసం పూర్తి బాధ్యత, పూర్తి రెస్పాన్సిబిలిటీ మనం తీసుకోవాలి. వినడానికి సింపుల్గా ఉన్నా ఇది గుర్తుంచుకోండి, నేనే బాధ్యుణ్ణి. ఒక తప్పు జరిగితే I am responsible అని మీతో మీరు చెప్పుకున్న వెంటనే ఒక నెగిటివ్ ఛార్జ్ ఉంది చూసారు మీలో, అది వెంటనే డిశ్చార్జ్ అయిపోతుంది. I am responsible అని అన్నప్పుడు మీలో ఉన్న కోపం, వేరే వాడిని నిందించే స్వభావం, ఇవన్నీ స్లోగా వదిలేస్తారు. ఈ పుస్తకంలో ఒక ఎక్సర్సైజ్ కూడా చెప్పారు, చాలా ఇంట్రెస్టింగ్ ఎక్సర్సైజ్. అదేంటంటే ఒక పెన్సిల్ కానీ ఒక పెన్ కానీ ఈ పిడికిలతో బిగించి గట్టిగా పట్టుకోండి. ఇది వేరే వాళ్ళ మీద పాత కోపాన్ని, ఒక గ్రడ్జ్ని పట్టుకున్నట్టు ఊహించుకోండి. లోపల ఉన్న పెన్సిలే ఆ వేరే వాడు అనమాట, లోపల ఉన్న పెన్సిలే ఆ నెగిటివ్ ఎమోషన్ అనమాట, కోపం, మీ కోపం అదనమాట. ఎంత ఎక్కువసేపు ఆ కోపాన్ని అలా పట్టుకుంటే ఏమవుతుంది? ఇలాగే కొన్ని గంటలు పట్టుకుని ఉంటే మీ చెయ్యి తిమ్మిరెక్కుతుంది. ఇంకొన్ని గంటలు అలాగే వదిలేస్తే మీ చెయ్యి దేనికి పనికి రాకుండా పోతుంది. పాత కోపాన్ని లేదా అపరాధ భావాన్ని అంటే గిల్ట్ని ఇలాగే పట్టుకుని ఉంటే మనకు కూడా ఇదే జరుగుతుంది. అండ్ దీని పరిష్కారం ఏంటి? చాలా సింపుల్. ఆ పెన్సిల్ కింద పాడేయండి, పాత నెగిటివిటీని ఇలాగే వదిలేయండి. అప్పుడు మీలోని శక్తి కోపం మీద కాకుండా మీ డెవలప్మెంట్ మీదకి మారుతుంది. గిల్ట్ మీద కాకుండా మీ డెవలప్మెంట్ మీదకి, మీ మైండ్ సెట్ మీదకి మారుతుంది. మీకు మెంటల్ పీస్ ఇస్తుంది. మనిషిగా నెగిటివ్ ఎమోషన్స్ అన్ని కింద పడిపోయి పాజిటివ్ ఎమోషన్స్ మీలో మొదలవుతాయి. సో గుర్తుంచుకోండి, కోపం, గిల్ట్, మీ మీద మీరు తిట్టుకునే ప్రతి ఎమోషన్ ఉంది చూసారా, అది ఈ పెన్సిల్ని స్ట్రాంగ్గా చేత్తో పట్టుకుంటే ఎలాగో మీరు కూడా అదే చేస్తున్నట్టు. వదిలేస్తే మీరు హ్యాపీ, మీకు ఫ్రీడమ్ దొరుకుతుంది. ఈ పెన్సిల్ని వదిలేయడం అనేది అంత ఈజీ అని మీరు అడిగితే అంత ఈజీ అయితే కాదు. దీనికి మీరు ప్రాక్టీస్ చేయాల్సింది సెల్ఫ్ కంపాషన్. అంటే మిమ్మల్ని మీరు విమర్శించుకోవడానికి లేదా మిమ్మల్ని మీరు గిల్ట్ ట్రిప్కి తీసుకెళ్ళడానికి మీరు ఒప్పుకోకూడదు. సెల్ఫ్ కంపాషన్ అంటే ఏం చేయాలి? I like my self, నన్ను నేను ఇష్టపడతాను, I am responsible, ఒక తప్పు జరిగితే ఈ విషయంలో నేను బాధ్యుణ్ణి. ఇలాంటి మాటలతో మీ అంతర్గత సంభాషణ అంటే మీ ఇన్నర్ లాంగ్వేజ్ని నింపుకోవడం వల్ల మీలోని సెల్ఫ్ ఎస్టీమ్, మీలో అకౌంటబిలిటీ, ఈ రెండు పెరుగుతాయి. అండ్ మీరు ఎమోషనల్గా ఫ్రీ అయిన వ్యక్తిగా మారడానికి పునాదులు పడతాయి. ఈ పుస్తకంలో నాకు బాగా నచ్చిన ఒక పాయింట్ మీకు చెప్తాను. చాలా సక్సెస్ఫుల్ అయిన వ్యక్తులు 10 లేదా 20 సంవత్సరాలు ముందుగానే ఆలోచిస్తారని ఒక రీసెర్చ్ చెప్తుంది.
వాళ్ళకి కావాల్సిన జీవితాన్ని వాళ్ళు ఊహించుకుని దాన్ని నిజం చేసుకోవడానికి ఇప్పుడే డెలిబరేట్గా అడుగులు వేస్తారంట. అండ్ దీన్ని మీరు సింపుల్గా గుర్తుంచుకోవాలంటే ఒక ఫార్ములా ఉంది, అదే 6P formula. Proper prior planning prevents poor performance. సరైన ప్లానింగ్ ఉంటే పువర్ పెర్ఫార్మెన్స్ పడిపోతుంది. ఇక్కడ మీరు ప్రాబ్లమ్ని ఒక ఆపర్చునిటీగా చూడాలి. దానివల్ల మీలో కన్స్ట్రక్టివ్ థింకింగ్ అనేది మొదలవుతుంది. మార్పు వచ్చినప్పుడు మిమ్మల్ని మీరు ఈ ప్రశ్నలు అడగండి. మీరు ఒక తప్పు చేశారు, ఒక సిచ్యువేషన్ మీ లైఫ్లో జరిగింది, అప్పుడు మీరేం చేస్తారు? ఆడి వల్ల జరిగింది, ఈడి వల్ల జరిగింది అని మీరు బ్లేమ్ వేసేస్తారు. మీరు ఆ పని నుంచి రెస్పాన్సిబిలిటీ తీసుకోకుండా పారిపోతారు. కానీ ఆ టైంలో మీరేం చేయాలో తెలుసా? మిమ్మల్ని మీరు ఈ ప్రశ్నలు అడగండి. అసలు సరిగ్గా ఏం జరిగింది, అది ఎలా జరిగింది, ఇప్పుడు మనం ఏం చేయొచ్చు, ఇంకా నేను ఇప్పుడే ఏ యాక్షన్ తీసుకోవాలి? ఇలా అడగడం వల్ల మీ మనస్సు ప్రశాంతంగా సమస్యపై ఫోకస్ చేసి ఉంటుంది. నిందించడం, విమర్శించడం లేదా వేరే వాళ్ళని బ్లేమ్ చేయడం లాంటి అలవాట్లను మానుకుంటుంది. ఈ అలవాట్లన్నీ ఉన్నాయి చూసారు, వేరే వాళ్ళని ఇదంటాం అదంటాం, ఇవన్నీ మన శక్తిని వృధా చేస్తాయి. దీనికి బదులుగా మీరు పూర్తిగా బాధ్యత తీసుకోండి మరియు మీ ఇన్నర్ లాంగ్వేజ్ని మార్చండి. ఒక ప్రాబ్లం జరిగితే అయ్యో బాబోయ్ ప్రాబ్లం ఆడి వల్ల జరిగింది, ఈడి వల్ల జరిగింది అని అనకుండా ఒక ఛాలెంజ్గా దాన్ని తీసుకోండి. అప్పుడు ఆ పరిస్థితిలో దాగి ఉన్న, ఆ సమస్యలో దాగి ఉన్న ఆపర్చునిటీని చూడడం మొదలు పెడతారు. సో ఏమన్నా జరిగితే don't call it a problem, call it a challenge. ఒక మార్పు ఉందంటే భయపడకండి, దాన్ని ఒక ఇంప్రూవ్మెంట్గా భావించడం మొదలు పెట్టండి. అప్పుడు మీరు మరింత బలంగా, మరింత తెలివిగా ఎదగడం మొదలు పెడతారు. మీరు అనుకుంటున్న ఆ ఉత్తమమైన వ్యక్తి ఉన్నాడు చూసారా, అలా మీరు మారడం మొదలు పెడతారు. అలాగే ఈ పుస్తకంలో నాకు నచ్చిన ఇంకొక పాయింట్, ఈ పాయింట్తో ఈ వీడియో ముగించేద్దాం. అదే the 7 keys to achievement. విలువలను తెలుసుకోండి ముందుగా. మొదటి పాయింట్, నో your values. మీరు దేనికోసం నిలబడతారు? నిజాయితీయా, ధైర్యమా, దయ అంటే జనరాసిటీయా? ఈ గొప్ప విలువలు మీకు బలాన్ని ఇస్తాయి. సో మీ ముఖ్యమైన విలువలను రాసి వాటికి అనుగుణంగా మీరు ఎలా జీవిస్తున్నారో ఒకసారి వివరించండి. రెండోది విజన్. 5 సంవత్సరాల తర్వాత మీ జీవితాన్ని పరిపూర్ణంగా ఊహించుకోండి. మీరేం చేస్తున్నారు, మీరు ఎలా మారుతున్నారు అనేది మీరు రాసుకోండి. మూడోది డిఫైన్ your machine. ఇతరులపై మీరు ఎలాంటి ప్రభావం చూపాలనుకుంటున్నారో ఆలోచించండి. ఈ పుస్తకంలో ఒక డిఫరెంట్ అప్రోచ్ ఉంది. అదేంటంటే మీరు చనిపోయిన తర్వాత మీ గురించి జనాలు మిమ్మల్ని ఎలా గుర్తుంచుకుందాం అనుకుంటున్నారు, దానికి సంబంధించినంత వరకు మీరు అలా మారారా, ఇప్పుడే రాసుకోండి. అలా ఎలా బ్రతకాలనేది చూడండి. నాలుగోది పర్పస్. మీరు ఇక్కడ ఎందుకున్నారు? అత్యంత సంతోషంగా ఉందాం అనుకుంటున్నారా, సక్సెస్ఫుల్గా ఉందాం అనుకుంటున్నారా? పోనీ సక్సెస్ఫుల్గా ఉన్న వాళ్ళలో ఒక విషయం ఉంటుంది చూడండి, వాళ్ళు ఏం పని చేసినా ఒక సెన్స్ ఆఫ్ డెస్టినీతో చేస్తారు. అంటే వాళ్ళు ఒక చోటకి వెళ్దాం అనుకుంటారు, ఆ వెళ్ళడం కోసం పనులు చేస్తూ ఉంటారు. మీరు అలా చేస్తున్నారా? మీకంటూ ఒక సెన్స్ ఆఫ్ డెస్టినీ ఉందా? మీకు ఒక పర్పస్ ఉందా? ఆ పర్పస్ కోసం మీరు పనులు చేస్తున్నారా? రాయండి. ఐదోది సెట్ గోల్స్. స్పష్టంగా రాసిన గోల్స్ ఒక కంపాస్ లాగా పనిచేస్తాయి. ప్రతి ఉదయం ఎంత చిన్నదైనా సరే ముందుకు ఒక అడుగు వేయండి. మీరు ఒక 100 కిలోమీటర్లు వెళ్ళాలండి, కానీ మొదలు ఒక అడుగుతోనే మొదలవుతుంది.
ఇది ఈ ఒక్క అడుగు అనేది మొమెంటంని ఇస్తుంది. సో మీరు గోల్ సెట్ చేసుకోండి. డెస్టినీ అనేది ఉండాలి ప్రతి ఒక్కడికి. ఆ డెస్టినీ ఏంటో తెలుసుకోండి. తర్వాత సెట్ ప్రయారిటీస్. మీరు అన్ని పనులు చేయలేరు, కానీ సరైన పనులు సరైన ఆర్డర్లో చేయగలరు. టైం మేనేజ్మెంట్ అంటే ఏమీ లేదు, నిజానికి టైం మేనేజ్మెంట్ అంటే లైఫ్ మేనేజ్మెంట్. ఈరోజు మీరు ఎలా ఉండాలి, ఏ పనులు ఇంపార్టెంట్ రాసుకోండి, ఆ పనులు మాత్రం చేయండి, ఇంకేం వద్దు. Next, take action. మీ కలలను నిజాలుగా మార్చే ఇంజిన్లే ఈ యాక్షన్. అండ్ ఈ యాక్షన్ ప్రతిరోజు చేయాలంటే మీలో ఉండాల్సిన రెండు విషయాలు will power, discipline. డిసిప్లిన్గా రోజు పనులు చేయాలి, విల్ పవర్తో పనిచేయాలి, అప్పుడు ఏదైనా సాధ్యం. ఈ 7 విషయాలను కనుక మీరు ఫాలో అయితే your thoughts will create your reality. గుర్తుంచుకోండి, మీ ఆలోచనలే మీ రియాలిటీని సృష్టిస్తాయి. ఇదే ఈ పుస్తకంలోని అతిపెద్ద సందేశం. మీరు స్పష్టంగా ఆలోచించడానికి ఎంచుకున్నప్పుడు, అర్థవంతమైన గోల్స్ని సెట్ చేసి కాన్ఫిడెన్స్తో పనిచేసినప్పుడు మీరు ఒక పర్పస్ డ్రివెన్గా మీరు తయారవుతారు. సో గుర్తుంచుకోండి. ఇలా మనం ఈ వీడియో చివరికి వచ్చేసాం. Thank you so much for watching our videos. జై హింద్.